Nani mass హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యేందుకు ట్రై చేస్తూ వచ్చాడు. రీసెంట్ గా సక్సెస్ అయ్యాడు. అంతలోనే ante sundaraniki అంటూ మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు. కామెడీ దాడి చేస్తానంటున్నాడు. అదే ఇప్పుడు తనకి బ్రేక్ పడేలా చేస్తోందా? ఇక మీదట గతాన్ని రిపీట్ చేయకూడదనుకుంటున్నాడా? Just watch it.
Natural star Nani ఓ మూవీలో నవ్విస్తాడు, ఇంకో సినిమాతో కదిలిస్తాడు. కనీసం ఏడాదికి రెండు మూడు జానర్లలో దుమ్ము లేపేస్తాడు. కానీ ఇక నుంచి అది కుదరదట. హీరో ఎవరైనా ఎన్ని హిట్లున్నా మాస్ ఇమేజ్ వస్తేనే కెరీర్ ఉంటుందంటారు. అందుకే అంతా ఆ ఇమేజ్ కోసం ప్రయత్నిస్తారు. నాని ఎన్నోసార్లు అదే ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయ్యాడు. కానీ ఈ మధ్యే తను సక్సెస్ అవ్వటం కలిసొస్తుంది అనుకుంటే ఝలక్ కన్ఫర్మ్ అయింది. శ్యామ్ సింగరాయ్తో మాస్ హీరోగా నానికి గుర్తింపు, మార్కెట్, సక్సెస్ అన్నీ వచ్చాయి. కానీ ఈ మూవీ కంటే ముందే అంటే సుందరానికంటూ సినిమా చేశాడు. అదిప్పుడు రాబోతోంది. తనకొచ్చిన మాస్ ఇమేజ్ ఈ మూవీకి మైనస్ అయ్యేలా ఉందంటున్నారు. శ్యామ్ సింగరాయ్ తర్వాత నాని చేసిన చేస్తున్న మూవీల్లో మరో మాస్ ప్రాజెక్ట్ దసరా. ఇది ఈ సీజన్లో వస్తే నానికి మరింత మార్కెట్ కలిసొచ్చే ఛాన్స్ ఉంది. కానీ కామెడీ జోనర్లో మళ్లీ ఒకప్పటి నాని అనిపించే మూవీ వస్తేనే సమస్య అంటున్నారు. అంటే సుందరానికి కంటెంట్ బాగుండి హిట్ అయినా దసరా మూవీ వచ్చేసరికి సీన్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. వరుసగా మాస్ మూవీలతో హిట్టు కొడితే నాని ఆ రూట్లో పాతుకుపోయినట్టే అంటున్నారు. కానీ తన మూవీ దసరా కాకుండా సుందరే ముందొస్తోంది.